హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఎల్లవ తల్లి కంఠమహేశ్వర స్వామి పండుగనైతే చేసుకుంటున్నారు. ఇది జలబిందెల రోజు తీసిన వీడియో. ఎల్లవ తల్లిని జలబిందెల వీడియో చూడకుంటే చూడండి. ఇప్పుడు అమ్మమ్మనైతే కుండలు తెచ్చి ఎల్లవ తల్లి బోనాన్ని అయితే పూజిస్తుంది. ఎల్లవ తల్లి బోనాన్ని అయితే పసుపు రూసి కుంకుమ బొట్లతో అలంకరిస్తుంది. ఎల్లవ తల్లి బోనం ఒకటి, కంఠమహేశ్వర స్వామి బోనం. ప్రతి ఇంటికి రెండు బోనాలు అయితే తీసుకెళ్తారు. ఒకటి ఎల్లవ తల్లిది, ఒకటి కంఠమహేశ్వర స్వామిది. ఎల్లవ తల్లిది అయితే పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుతారు. కంఠమహేశ్వర స్వామిది అయితే గంధం రూసి మూడు నామాలు పెట్టి అలంకరించుతారు. దేవుని రూమ్లో పెట్టాక ఉట్టిగా వదిలేయొద్దని చిన్న దీపం అయితే పెట్టిండ్రు. ఎల్లవ తల్లి బోనానికి వేపరిళ్ళలు, కంఠమహేశ్వర స్వామి బోనానికి మామిడాకులు తో అలంకరిస్తారు. బోనాలు అయితే రెడీ అయినాయి. ఇప్పుడు మేము రెడీ కావాలి. మేము రెడీ అయినాక డీజే వస్తుంది. డీజేతోని మేము బోనాలు అయితే తీసుకొని వెళ్తారు గుడి దగ్గరికి. డీజే అయితే వస్తుంది. డీజే మన ఇంటి దగ్గరికి వచ్చినాక బోనాలు ఇంట్లో నుంచి బయటికి వస్తాయి. డీజేతోని డప్పు దరువులతోనైతే బోనాలు అయితే కదిలి వస్తున్నాయి. ఊర్లో నుంచి బోనాలు వస్తున్నాయి. ఇదంతా అదే. ప్రతి ఇంటికి రెండు బోనాలు కదా, అట్లా చాలా బాగా కనిపిస్తున్నాయి. బోనాలన్నీ చాలా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మన ఇంట్లో నుంచి బోనాలు అయితే బయటికి బయలుదేరుతున్నాయి. తాతయ్యనైతే ఎల్లవ తల్లి బోనాన్ని అయితే అమ్మమ్మకి ఎత్తుతున్నాడు. కంఠమహేశ్వర స్వామి బోనం అయితే అత్తకి ఎత్తుతున్నాడు. ఇప్పుడు ఇంట్లో నుంచి బోనాలు అయితే బయలుదేరుతున్నాయి. ఇక్కడనైతే మా పెద్ద మమ్మీ మంగళహారతులు పట్టుకొని నిల్చుంది. ఇక్కడ ఒక రెండు ఫోటోలు తీసుకొని ఇంట్లో నుంచి అయితే బోనాలు బయలుదేరుతున్నాయి. మా అత్తలు బోనాలు ఎత్తుకొని అయితే బయలుదేరిండ్రు. ఇక్కడ మన ఇంట్లో నుంచి బోనాలు అయితే బయలుదేరుతున్నాయి. ఇక్కడ డప్పు దరువులతోని బోనాలు అయితే బయలుదేరుతున్నాయి. అత్త వాళ్ళు ఫోటోలకు స్టిల్స్ ఇచ్చిండ్రు రెండు. బోనాలు అయితే బయలుదేరుతున్నాయి.
దండాలు దండాలు దండాలే మాయమ్మ, నీ పూనకాలతో బోనమెత్తినం పోషమ్మ.
ఇక్కడనైతే షార్ట్స్ వేసి సంబురాలను అయితే జరుపుకుంటున్నారు. షార్ట్స్ పైకి వేయడానికి ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఫుల్ హ్యాపీ అనిపించింది ఇక్కడనైతే. ఇక్కడ మూడు బాటల దగ్గరనైతే పొలి పోస్తున్నారు. హారతి కర్పూరాలు పెట్టి ఇక్కడ పొలి అయితే పోస్తున్నారు చూడండి.
దండాలు దండాలు దండాలే మాయమ్మ, నీ పూనకాలతో బోనమెత్తినం పోషమ్మ.
మెచ్చిన మహిమ గల దుర్గమ్మ, మహిమ గల మంకాళివే అమ్మ వైదమ్మ.
ఇక్కడనైతే షార్ట్స్ వేసి సంబురాలను అయితే జరుపుకుంటున్నారు. షార్ట్స్ పైకి వేయడానికి ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఫుల్ హ్యాపీ అనిపించింది ఇక్కడనైతే. ఇక్కడ మూడు బాటల దగ్గరనైతే పొలి పోస్తున్నారు. హారతి కర్పూరాలు పెట్టి ఇక్కడ పొలి అయితే పోస్తున్నారు చూడండి.
దండాలు దండాలు దండాలే మాయమ్మ, నీ పూనకాలతో బోనమెత్తినం పోషమ్మ.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ముందుగానే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. గుడికి అయితే లైట్స్తో అలంకరించారు కదా, నైట్ టైం చాలా బాగా కనిపిస్తుంది. మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి. లైట్స్ వెలుతురుతో ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. గుడి దగ్గరనైతే పట్నాలు కూడా వేస్తారు. ఇప్పుడు మీకు చూపిస్తా నేను, చూడండి.
ఇదైతే ఎల్లవ తల్లి పట్నం. మీకు చెప్పిన కదా ఎల్లవ తల్లి పట్నం అని, ఇదే అది. అందరూ కొత్త బట్టలు తెచ్చుకుంటారు కదా, పూజ అంతా అయిపోయినాక కొత్త బట్టలు అయితే పట్నం మీద పెట్టి తీసుకొని వెళ్తారు. బోనాలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలని అయ్యగారు చెప్పారు, అందుకే 3 ప్రదక్షిణలు చేస్తున్నారు గుడి చుట్టూ అయితే.
ఎదురుగా ఎదురుగా పాట పాడదాం. నాగరాజు గౌడు బియ్యం, పూల బియ్యం. ఓం నమః శివాయ. భక్తులు బోనం ప్రదక్షిణ చేసుకుని వచ్చేటువంటి బోనాలు ఎల్లమ్మ దేవత గుడి ముందు ఎల్లమ్మ దేవత బోనాలు తెచ్చాలి. కంఠమహేశ్వర స్వామి గుడి ముందు కంఠమహేశ్వర స్వామి బోనాలు తెచ్చాలి. అమ్మా మీరు కూర్చోమని ఏమంటే ఇట్లే వస్తాయి బోనాలు. మిమ్మల్ని వెళ్ళండి అమ్మా, ఇట్లే వస్తాయి బోనాలు. అక్కడ పెద్ద బోనం అక్కడ పోండి, పెద్ద బోనం ఎల్లమ్మ పెద్ద బోనం కదా, ఎల్లమ్మ బోనం కదా, ఇక్కడ పెట్టు. బండి వెంకటేశ్వర్ల, బండి వెంకటేశ్వర గౌడు బోనం, బండి వెంకటేశ్వర బోనం, ఎల్లమ్మ బోనం. పూజారి భిక్షపతి గౌడు, నాగరాజు గౌడు బోనం, బత్తి నాగరాజు గౌడు. ఇక మిగతా బోనాలు ఈ మెట్ల కింద బండి వెంకటేశ్వర గౌడు వారి సతీమణి మంగళహారతి తీసుకుని వేదిక మీదకి రావాలి. రెండవ పూజారి భిక్షపతి గౌడు మంగళహారతి తీసుకుని వేదిక మీదకి రావాలి. బండి రాజకుమార్ గౌడు వారి సతీమణి మంగళహారతి తీసుకుని వేదిక మీదకి రావాలి. పూజారి వీరస్వామి గౌడు వారి సతీమణి దంపతులుగా ఈ ఐదుగురు దంపతులు కూడా వేదికను అలంకరించాలి.
ముగ్గురు అడుగుర్చోండి, ఇద్దరు దంపతులు కూర్చోండి.
ఇప్పుడు ఇక్కడనైతే ఎల్లవ తల్లి కళ్యాణం జరుగుతుంది కదా, ఆ వీడియో కూడా మీకు చూపిస్తా. ఇక్కడ అయ్యగారు అయితే పోలు పోస్తున్నారు. పోలు పోసిన తర్వాత ఎల్లవ తల్లి కళ్యాణం ఉంటుంది. తర్వాత ప్రతి జంటకి దండలు మార్చుకోవడానికి కొంచెం టైం ఇస్తారు. ఆ వీడియో కూడా చూడండి స్కిప్ చేయకుండా.
సాందర్భోజయ మంగళం పరమః శంభో నగదాక్షః శ్రీమన్మహాదేవతామనమోర్మహే దాంపత్యాయామహే దరదాన మహాభోజాన్నగరస్య. ముందుగా దంపతులుగా భర్తకు భార్య, భార్య భర్త కుంకుమ బొట్టు ఆచరించుకోండి. కుంకుమ బొట్టు. శంభోర్నగదాక్షః శ్రీమన్మహాదేవతానమనుర్విఘ్నేనః శుక్లాంబరధరం విష్ణుః శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నః సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదహే దైవబలం తదేవ లక్ష్మీపదహే దైవతానయం సర్వానామద్రమః. మీ మంగళహారతిలో ఉదయం చేసినటువంటి గౌరమ్మ ఉన్నది కదా, గౌరమ్మ లేకుండా మళ్ళీ చేయండి. మంగళహారతిలో గౌరమ్మ ఉన్నది చేయకూడదు. మమోపాంతః దురదక్షయద్వారదే పరమేశ్వరః ప్రత్యర్థం శివే శోభనే మహామహర్తే శ్రీ మహావిష్ణుర్జ్ఞాయః ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయా పదార్థః శ్వేతరకల్పః వైవస్వతమన్వంతరః కలియుగే ప్రథమ.
శూలముల.
విక్రమ రూప విశ్వేశ శివ శూల గంధధర విక్రమ రూప విశ్వేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ
ఇప్పటి నుంచి 5 ఏళ్ళక? మొదటి నుంచి మొదటి నుంచి అదే మొదటి నుంచి అంటే మనకి ఎప్పుడు వస్తాడే మన 5 ఏళ్ళ పండుగ? 24 కదా, 3 సంవత్సరాలు అనగా 2025లో వస్తుంది. ఇప్పటి నుంచి 5 ఏళ్ళు అంటే 29లో వస్తుంది.
గౌడ సంగమ
నాతోటి మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి మధ్యలో దంపతులుగా దండలు మార్చుకుంటున్నాము.
నాతోటి మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి మధ్యలో దంపతులుగా దండలు మార్చుకుంటున్నాము.
మేము దండలు మార్చుకోవడము
మేము దండలు మార్చుకునటము మీ అందరికీ
మీ అందరికీ ఇష్టమేనా?
ఇష్టమేనా?
కదా చెప్పండి కూడా ఇష్టమైతే ఫాలోయింగ్ బాగానే ఉంటుంది. చెప్పండి, మీ ఆవిడ పేరు చెప్పండి.
పుష్పగౌడ.
Very good. అది ఇవ్వండి. చెప్పండి అమ్మా. ఆయన ఆగండి, మొత్తం తొందర కానీ మౌత్ దగ్గర పెట్టుకో. ఆయన మా ఆయన నా యొక్క ప్రాణేశ్వరుడు, మనోహరుడు, ప్రాణవల్లభుడు. ఇప్పుడు పేరు చెప్పు ఇక. Very good. Shambho నగరశివన్ మహాదేవత.
ఓం నమ శివాయ.
వెంకటాపురము దేవగౌడ సంగమ నాతోటి మిత్రులారా, దగ్గర దగ్గర దూర దూరం, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి మధ్యలో దంపతులుగా దండలు మార్చుకుంటున్నాము.
వెంకటాపురము దేవగౌడ సంగమ నాతోటి మిత్రులారా, బంధువులారా, స్నేహితులారా, మీ అందరి మధ్యలో దంపతులుగా దండలు మార్చుకుంటున్నాము.
మా పెళ్ళైనప్పుడు చూసిన వాళ్ళు ఎంతమందో, చూడని వాళ్ళు ఎంతమందో ఇప్పుడు చూడండి అమ్మా.
మా పెళ్ళైనప్పుడు చూసిన వాళ్ళు ఎంతమందో, చూడని వాళ్ళు ఎంతమందో ఇప్పుడు చూడండి అమ్మా.
ఇక్కడ చెప్పండి కొట్టండి అమ్మా. చెప్పండి మీ ఆవిడ పేరు చూసుకోండి. స్మైల్. ఓం నమ శివాయ. ఓం మహాదేవత దేవత జమదగ్నిదేవత సురస్వామిః సురమాంబదేవతః దండలంకరణం మహార్త శుభముహూర్తస్తః దండాగరదానః దేవదేవతాయం ముహూర్త శుభముహూర్తస్తః తథాస్తు. దండలు మార్చుకున్న వారు సెల్ఫీలు దిగండి, మీకు టైం ఇస్తా ఒక నిమిషం. సిద్ధమేనా? ఓం నమ శివాయ. హర హర మహాదేవ. డబ్బులు రెడీనా? శివాయ తాండవ భవాయ తాండవ అనంత తాండవ నటరాజ. శివాయ తాండవ అందరూ కూడా చేతులు కైకరంగా చప్పట్లు వేసుకుంటూ ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి ఓం నమః శివాయ. ఇక్కడ ఉన్న వారు నమస్కరించుకోండి. ఇంటికాడ ఇంటి పైకి నమస్కరించుకోండి. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ. మహాలక్ష్మి వచ్చును తల్లి, ఆ వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి. ఆ సాయంకాల సమయములో సాయంకాల సంధ్యాదీపారాధనలో సంధ్యాదీప కాళ్ళకు గజ్జలు కట్టింది, కాళ్ళకు గజ్జలు మెడలో. వారి కుటుంబాన్ని సదా పరమేశ్వర కంఠమహేశ్వర స్వామి రేణుకా ఎల్లమ్మ దేవత కలిసి కాపాడు రక్షించుగాక. సమర్పయామి వెయ్యి పదహారులకు సమర్పయామి. ఉడిబియ్యం తీసుకొని అమ్మవారి సమర్పణ.
ఇక్కడ పెద్ద మనుషులు అయితే ప్రతి బోనంలో నుంచి కొంచెం కొంచెం ప్రసాదాన్ని అయితే తీసి అమ్మవారి దగ్గరనైతే నైవేద్యంగా సమర్పించుతారు. తర్వాతనైతే అందరికీ ప్రసాదంగా పంచిపెడతారు.
పట్నం మీద హస్తాలు వేశాక స్వాములకి మాల విరమణ. చేతి
పెద్ద మనుషులు అయితే మేకని తీసుకురావడానికి వెళ్ళిండ్రు మత్త గొలపడానికి. అయ్యగారు అయితే కొద్దిసేపు టైం ఇచ్చిండ్రు. ఇక్కడైతే అమ్మమ్మలు అవుతారు నాకు, అందరూ డ్యాన్స్ అయితే వేస్తారు.
మేకనైతే తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు ఇక్కడ మత్త గొలుపుతున్నారు. మేకనైతే అక్కడ పండుకోబెట్టి వాళ్ళు మత్త గొలిపినాక మనం ఎంత పిలిచినా లేవదు మేక పిల్లనైతే. వాళ్ళు పిలిస్తేనే లేస్తుంది. ఇదే ఇక్కడ విచిత్రంగా అనిపిస్తుంది. వీడియో చూడండి ఇప్పుడు.
డప్పులు ఆపాలి. గౌడ భక్తులందరూ ముందుకు రాని, ముందుకు రాని. అందరూ చప్పట్లు కొట్టుకుంటూ అమ్మవారిని వేడుకోవాలి. అమ్మ రావే ఎల్లమ్మ తల్లి, శివుని బిడ్డ సిరిగల్ల తల్లి, అమ్మ రావే ఎల్లమ్మ తల్లి. పాడాలి, అమ్మవారిని వేడుకోండి. నాలే కాదు, మీరందరూ. అమ్మ రానమ్మ, అమ్మలే. అది మీదా మాదా? మీదైతే నేను పిలిస్తే లేవాలి. నేను పక్కన కూర్చున్నావా? పక్కన కూర్చున్నావా? పట్టుకున్నావా? అది మీదేనా? పిల్లలు లేవాలా వద్దా? కొనుక్కొచ్చిందేనా? మీరు దారిందా? మీరు కొనుక్కొచ్చిందేగా? డబ్బులు ఒకసారి కొట్టండి, డబ్బులు కొట్టండి. ఓం శక్తి పరాశక్తి చప్పట్లు కొట్టండి. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
సప్పట్లు సప్పట్లు సప్పట్లు.
ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి పరాశక్తి, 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 ఓం శక్తి. గౌన్లలో అందరు బొట్లు పెట్టుకోలే.
ఇప్పుడు ఇక్కడనైతే బలిజల్లే కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. బలిజల్లే కార్యక్రమంలో ఓన్లీ ఊరి వాళ్ళే కూర్చోవాలంటే మేము పక్కకు వచ్చేసినాం. బోనాలతో గుడికి వచ్చినప్పుడు అయితే 11 అయింది. ఇప్పుడు పూజా కార్యక్రమం ముగిసే వరకు మార్నింగ్ 4 అవుతుంది. ఇప్పుడైతే ఈ కార్యక్రమం అయిపోగానే ఎవరి బోనాలు వాళ్ళు తీసుకొని ఇండ్లలోకి అయితే బయలుదేరుతారు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎల్లవ తల్లి గుడిలో గంట ఎట్లా కొడతామో అట్లా మన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బలి బలి.
గజలవుతూ గజలవుతూ
బలి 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 బలి.
బలిరా బలి. పూర్వకాలముల సంఘానికి, మగవారికి, ఆడవారికి, పిల్లలకు బలి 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 బలి. చెప్పండి కూడా ఒకసారి అందరికీ. గౌడ కులస్తులందరికీ సెలవు అండి. కులం బలి పడ్డది. ఆడవారి బోనాలు, మగవారి ఆటలు తెచ్చుకొని కోసేయాలండి.